నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు నేను అమ్మవారికి ఈ కట్టె పొంగల్ని నైవేద్యంగా పెట్టడానికి చేశానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం పండుగలు అలా వచ్చినప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. కాబట్టి ఆ దేవి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఈరోజు నేను ఈ కట్టె పొంగల్ని నైవేద్యంగా పెట్టడానికి ఎలా ప్రిపేర్ చేశాను, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. అదే కప్పుతో ఒక అరకప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పెసరపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఇందులో ఒక 5 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం 5 కప్పుల నీళ్లు వేసాం కదండి. ఇలా మూత పెట్టేసుకొని మినిమం ఒక 10 నిమిషాలు ఈ బియ్యం పెసరపప్పుని నాననివ్వాలి. ఓకే అండి, ఇప్పుడు 10 నిమిషాలు ఈ బియ్యం పెసరపప్పు నానిపోయింది. ఇందులో కొద్దిగా కరివేపాకు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, రుచికి సరిపడా రాళ్ళుప్పు, ఒక చిన్న పచ్చిమిరపకాయని ఇలా తుంచి వేసేసుకోవాలి. మనం మామూలుగా పోపులో ఇవన్నీ వేస్తాము, కానీ ఉడికించేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ కట్టె పొంగల్కి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఈ బియ్యము పెసరపప్పు ఉడికిపోయాయి. ఈ విధంగా ఒక గరిటె తీసుకొని దీన్ని కొంచెం ఇలా మ్యాష్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉంటే బాగుంటుంది. మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే ఇంకొద్దిగా మనం ఇంకొక కప్పు ఎక్స్ట్రా వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇంకా కొంచెం మ్యాష్గా కావాలంటే, మెత్తగా కావాలంటే కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం పోపు వేసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి అనేది మీ చాయిస్ అండి. నెయ్యి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే కూడా ఈ కట్టె పొంగల్లో చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ మిరియాలు. ఈ మిరియాలని అలాగే వేయకుండా కొద్దిగా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది, పిల్లలు కూడా తీసివేయరు. ఇంకొక పచ్చిమిరపకాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీడిపప్పులు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి.
చివరగా కొద్దిగా కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. చాలండి, ఈ మాత్రం వేగితే. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ కట్టె పొంగల్లో ఇది వేసేసుకొని కొద్దిగా గార్నిష్ కోసం తీసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం ఉడికించుకుంటే సరిపోతుంది. మనం ముందుగానే రాళ్ళుప్పు వేసేసాం కాబట్టి సరిపోయి ఉంటుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. వేడి వేడి కట్టె పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఇది వేసేసుకుందాము పైన. ఓకే అండి, చూసారు కదా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ని మనం చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మనకు దసరా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కాబట్టి నేను ఈరోజు మొదటి రోజు ఈ కట్టె పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చేశానండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.